హలో అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే ఫీలింగ్ బ్యాడ్ అండి. ఎందుకంటారా, పిల్లలు కష్టపడి Custarad ice cream try చేశారండి. బట్ అది అనుకున్నంత బాగా రాలేదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, బట్ క్రీమీగా లేదు, కొంచెం హార్డ్గా వచ్చింది. చాలా కష్టపడి చేశారు. మీరు ఇలా ట్రై చేయకండి. చూడండి వాళ్ళు ఎలా చేస్తున్నారో. ఇందులో మిస్టేక్ ఏంటో చెప్పండి మీరే. అంతా కరెక్ట్గానే చేశారండి, కానీ మిస్టేక్ ఎక్కడొచ్చిందో తెలియట్లేదు. మీరు ఒకసారి చెక్ చేసి చూడండి, ఎక్కడ మిస్టేకో చెప్పండి. ఫస్ట్ అయితే స్టవ్ అంటించి కళాయి పెట్టుకుని హాఫ్ లీటర్ వరకు మిల్క్ అయితే యాడ్ చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకుని Custarad పౌడర్ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుని అందులో కొంచెం మిల్క్ వేసుకుని ఉండలు లేకుండా కలిపేశారు. బాగానే కలిపారు, ఉండరంటూ ఏమీ లేవు, బాగా కలిపేశారు. పిల్లలైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యారు, కానీ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేశారండి. ఇలా కలుపుకున్నారు కదా మిశ్రమం. ఇప్పుడు పాలు అయితే మరుగుతూ ఉన్నాయి. పాలు పొంగుతున్నప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉన్నారు. పాలు బాగా మరిగిన తర్వాత Custarad మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, Custarad మిశ్రమం అనేది కొద్ది కొద్దిగా వేస్తోంది అక్షర, అక్షిత అయితే మిక్స్ చేస్తోంది. ఇది కొంచెం దగ్గర పడే వరకు కుక్ చేశారు. దగ్గర పడుతూ ఉన్నప్పుడు షుగర్ అనేది యాడ్ చేసుకున్నారు. ఒక బౌల్ వరకు స్మాల్ బౌల్ షుగర్ అనేది యాడ్ చేశారు. షుగర్ యాడ్ చేసుకుని ఈ Custarad మిశ్రమం మిల్క్లో మిక్స్ అయిపోయి దగ్గరగా వచ్చినప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని బాగా చల్లారి పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ట్రాన్స్ఫర్ చేసి ఆ బౌల్కి ర్యాప్ చేసేసి ఒక త్రీ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో అనేది పెట్టేశారు. నెక్స్ట్ త్రీ అవర్స్ తర్వాత ఈ మిశ్రమం అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో ఒక స్మాల్ కప్ వరకు ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకున్నారు. జస్ట్ ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వచ్చేసి వెనీలా ఎసెన్స్ అనేది యాడ్ చేసి ఉండలు లేకుండా ఒకసారి మిక్సీ అనేది పట్టేసుకున్నారు. ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సన్నగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్, క్యాష్యూ, బాదం వేసేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకున్నారు. మిక్స్ చేసుకుని మళ్ళీ ర్యాప్ చేసేసి ఫ్రిడ్జ్లో అనేది పెట్టేశారు. త్రీ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసాక ఈ విధంగా ఉంది. చూడ్డానికైతే సూపర్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. బట్ కొంచెం హార్డ్గా ఉంది, క్రీమీగా లేదు అంతే. కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. మనం కూడా అప్పుడప్పుడు కొన్ని డిషెస్ ఫెయిల్ అవుతూ ఉంటాయి కదండి. సో నేనైతే చెప్పాను, don't worry మా, సమ్ టైమ్స్ అలా జరుగుతూ ఉంటుంది, నెక్స్ట్ టైం ఇంకా బాగా ట్రై చేద్దురు కానీ అని చెప్పాను.
చూసారు కదండి, మీకు ఎలా అనిపించింది? ఎప్పుడు సక్సెస్ అవడమేనా? అప్పుడప్పుడు ఫెయిల్ కూడా అవుతూ ఉంటాం కదా. ఫెయిల్ అయినప్పుడు కొన్ని విషయాలు నేర్చుకుంటాము, నెక్స్ట్ టైం ఇంకా బాగా జాగ్రత్తగా చేస్తాము. సో నేను కూడా ఇక్కడ అదే చేస్తున్నాను. పిల్లలు కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటారు, ఆ ఫెయిల్యూర్ని కూడా యాక్సెప్ట్ చేయగలిగేలాగా ఉండాలి. సో ఇదండి Custarad ice cream story. మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. అన్నట్టు ఛానల్ని ఫాలో అవుతున్నారా అండి? సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you thank you for watching.